ఉద్యమాలే ఊపిరిగా త్యాగాల మాలలతో పోరాటదారులను ఎరుపెక్కిస్తూ వస్తున్న PDSU 50 ఏళ్ల ఉద్యమ వసంతాలను పూర్తి చేసుకుంటోందని, ఈ సందర్భంగా సెప్టెంబర్ 30న ఉస్మానియా యూనివర్సిటీలో జరిగే స్వర్ణోత్సవ సభ ప్రదర్శనలను జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు PDSU రాష్ట్ర కమిటీ. శనివారం విద్యానగర్లోని మార్క్స్ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో PDSU రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు పి రామకృష్ణ, నామాల ఆజాద్, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ అనిల్, సహాయ కార్యదర్శి కె ప్రవీణ్, జేఎన్యూ విద్యార్థి ఎస్ తిరుపతి, PDSU రాష్ట్ర నాయకులు రాకేష్, కావ్య, నాయకులు అనిల్, హరీష్ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులకు నమస్కారం. PDSU progressive democratic student union ఏర్పడి 2024 అక్టోబర్ నాటికి 50 ఏళ్ళు పూర్తవుతూ ఉన్నది. ఈ సందర్భంగా ఈ 50 ఏళ్ల ఉద్యమ చరిత్రని సమీక్షించుకోవడం కోసం, ఈ 50 ఏళ్లలో చేసిన ఉద్యమ ఫలితాలను నెమరువేసుకోవడం కోసం ఈ నెల 30 అంటే సెప్టెంబర్ 30 నాడు ఉస్మానియా విశ్వవిద్యాలయం ఠాగూర్ ఆడిటోరియంలో భారీ సభ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా సమాజంలో లేదా విద్యారంగంలో జరుగుతున్న అనేక అంశాలపై చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకోసమంటే ఈరోజు మతం, కులం ఈరోజు సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఒక ప్రత్యేక పరిస్థితిలో ఈరోజు సభ నిర్వహించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఆనాడు 74 సందర్భంలో మతోన్మాదం, కులోన్మాదం లేదా ఏబీవీపీ, ఆర్ఎస్ఎస్ గూండాలు PDSU విద్యార్థులపై, జార్జిరెడ్డిపై దాడులు చేయడం, హత్యలు చేయడం మనం చూసినాం. అదే వరవడి ఈరోజు కూడా కొనసాగుతూ ఉన్నది. ఈరోజు దేశంలో కులం పేరుతోటి, మతం పేరుతోటి దాడులు, జాతి వివక్షత, ఈరోజు మహిళల్ని రోడ్ల మీద బట్టలు విడిచి బజార్లో నడిపిస్తున్నటువంటి దౌర్భాగ్య స్థితిలో ఈరోజు సమాజం ఉన్నది. అందుకనే ప్రగతిశీల విద్యార్థులుగా ఈ సమాజాన్ని మార్చుకోవాలనే ఉద్దేశంతో ఏదైతే జార్జిరెడ్డి ఉస్మానియా గడ్డ మీద ఏదైతే స్ఫూర్తినిచ్చిండో, ఏదైతే ప్రగతిశీల శక్తులంతా కూడా ఐక్యం చేసి సమాజంలో మార్పు తీసుకురావాలి, శాస్త్రీయ విద్యని సాధించుకోవాలని ఏదైతే నినాదం ఉందో దాన్నంతా మేము కూడా ఎత్తి పట్టుకొని ఈరోజు ముందుకు సాగుతూ ఉన్నాం. అందుకనే ఈ 50 ఏళ్ల సభ ఏదైతే ఉందో ఇది చారిత్రాత్మకమైన సభ. ఈ 50 ఏళ్ల పోరాటాన్ని సమీక్షించుకోవాలి. విద్యారంగమైనా సరే, సమాజమైనా సరే, మతమైనా సరే, ఏదైనా ప్రజా వ్యతిరేక విధానాలపైన విద్యార్థి లోకం గలం విప్పాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉన్నది. అందుకనే ప్రగతిశీల విద్యార్థులుగా ఈ సమాజాన్ని మార్చుకుందామనే ఉద్దేశంతో మేమంతా కూడా కంకణబద్దులై ఉన్నాం. ఈ 50 ఏళ్ల సభ సందర్భంగా ఈ సమాజంలో మార్పులు తీసుకురావడం కోసం ప్రజాస్వామికవాదులకు, విద్యార్థులకు, యువకులకు పిలుపునిస్తూ ఉన్నాం. ఈ సభని ఉస్మానియా విశ్వవిద్యాలయంలో సెప్టెంబర్ 30కి నిర్వహిస్తూ ఉన్నాం కాబట్టి ఈ సభని విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం.
PDSU Telangana రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
PDSU 50 ఏళ్ల స్వర్ణోత్సవ సభకు ముందుగా వివరాలు వెల్లడించడం కోసం వీచేసినటువంటి మీడియా మిత్రులకు అందరికీ PDSU Telangana రాష్ట్ర కమిటీ తరఫున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మిత్రులారా, ఈరోజు దేశవ్యాప్తంగా కల్లోలితంగా మతం పేరుతోని కులం పేరుతోని అనేక ఉదంతాలు జరుగుతున్నటువంటి ఘటన మనం చూస్తూ ఉన్నాం. సమాజం తిరోగమనం నుంచి పురోగమనానికి వెళ్లాల్సినటువంటి పరిస్థితి నుంచి పురోగమనం నుంచి తిరోగమనానికి వెళ్ళేటువంటి స్థితి నేడు నెలకొంటా ఉంది. ఇదే సందర్భంలో ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 50 వసంతాలు పూర్తి చేసుకోవడం కోసం 1974 అక్టోబర్ 12, 13 తేదీలలో జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ PDSU సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. నాటి నుండి నేటి వరకు శాస్త్రీయ విద్యా సాధన కోసం, సమసమాజ స్థాపన కోసం, విద్యార్థుల హక్కుల కోసం అనేక ఉద్యమాలు నిర్వహిస్తున్నటువంటి చరిత్ర పీడిఎస్యుకు ఉంది. ఈ సందర్భంగా PDSU 50 వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా స్వర్ణోత్సవ సభను ఉస్మానియా యూనివర్సిటీలో సెప్టెంబర్ 30వ తేదీన ఠాగూర్ ఆడిటోరియంలో నిర్వహించాలని చెప్పేసి PDSU Telangana రాష్ట్ర కమిటీ నిర్ణయించడం జరిగింది. ఈ సందర్భంగానే 30వ తేదీన ఉదయం 10 గంటలకు ఆర్ట్స్ కాలేజీ నుంచి ప్రదర్శన ఉంటుంది. తదనంతరం ఠాగూర్ ఆడిటోరియంలో స్వర్ణోత్సవ సభ నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఈ సభకు ముఖ్య వక్తలుగా retired judge justice Kolse Patil Mumbai high court గారు వస్తూ ఉన్నారు. వారు మహారాష్ట్ర ఉద్యమంలో అలాగే తన వృత్తిరీత్యా కూడా పేద ప్రజల పక్షాన నిలబడము, అనేక ఉద్యమాల్లో క్రియాశీలక పాత్ర పోషించినటువంటి చరిత్ర కొల్సే పాటిల్ గారికి ఉంది. అలాగే దీంట్లో ప్రొఫెసర్ హరగోపాల్ గారు హక్కుల సాధన కోసము, విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం ప్రజా గొంతుకగా తెలంగాణలో భారతదేశ వ్యాప్తంగా హక్కుల వక్తగా ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇదే సందర్భంలో ప్రముఖ జర్నలిస్టులు కె శ్రీనివాస్ గారు, సతీష్ చంద్ర గారు పాల్గొంటారు. అలాగే సిపిఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర కార్యదర్శి పోటు రంగారావు గారు, అలాగే ప్రజానేత ప్రజా నాయకులు గుమ్మడి నరసయ్య గారు, మాజీ ఎమ్మెల్యే ఇల్లందు గారు కూడా ఈ సభలో పాల్గొంటా ఉన్నారు. వీరితో పాటుగా గతంలో పనిచేసినటువంటి పూర్వ విద్యార్థి నాయకులు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖులు, పూర్వ విద్యార్థులతో పాటుగా ప్రస్తుత PDSU నాయకత్వము, వేలాది మంది విద్యార్థులు ఈ సభలో పాల్గొంటారు. కాబట్టి మీడియా మిత్రులు అలాగే ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఎక్కువ సంఖ్యలో వీచేసి ఈ సభలో విజయవంతం కోసం కృషి చేయాలని చెప్పేసి PDSU Telangana రాష్ట్ర కమిటీగా.
1974లో ఏర్పడినటువంటి PDSU 50 సంవత్సరాలను పూర్తి చేసుకొని మరో శాఖానికి నంది పలుకుతా ఉన్నది. రేపు భవిష్యత్ ఉద్యమాలు ఈ దేశంలో విద్యా ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ, ఈ దేశంలో బడు బలహీన వర్గాలకు ప్రభుత్వ విద్యను దూరం చేసేటటువంటి కుట్రలో భాగంగానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క విద్యా వ్యతిరేక విధానాలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ సభ స్ఫూర్తితో రేపు భవిష్యత్తులో విద్యారంగాన్ని ప్రైవేటు కార్పొరేటీకరణ నుండి వ్యతిరేకిస్తూ ప్రభుత్వ విద్యని ప్రభుత్వాలు బలోపేతం చేయాలని కంకణం కట్టుకొని రేపు భవిష్యత్తు ఉద్యమాలకు స్ఫూర్తినిస్తామని ప్రగతిశీల శక్తులుగా ఉన్నటువంటి అనేక మంది ప్రజాస్వామికవాదులు అందరూ ఈ సభ విజయవంతం కోసం రావాలని తెలియజేస్తూ ఉన్నాం.
నా పేరు తిరుపతి. నేను ఇక్కడనే హైదరాబాద్ జిల్లాలో PDSUగా చేసి ఇప్పుడు జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో ఇప్పుడు నేను మాస్టర్ చేస్తున్నాను. ఏదైతే జార్జ్ రెడ్డి, జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ తమ నెత్తురుని ఉడక నెత్తురుని ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్ గోడలపై ఏదైతే చిందించారో ఆ రక్త తడిని ఆర్పకూడదని చెప్పేసి జార్జ్ రెడ్డి జంపాల త్యాగాలతోని ఇప్పుడు సెప్టెంబర్ 30కి 50 వసంతాల స్వర్ణోత్సవ సభని మేము చేస్తున్నాం. ఈ దేశంలో చూసుకున్నట్టయితే హక్కులు అడిగే వారిని, రచయితలని, దాని తర్వాత ప్రముఖ ప్రొఫెసర్లని, వీళ్ళందరినీ హక్కులు అడిగే నేతలందరినీ జైలు గోడలో బంధిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఒక విద్యని మొత్తం పేదవారికి అందకుండా ప్రైవేటైజేషన్ మొత్తం చేసేసి, సెంట్రలైజేషన్ చేసేసి అసలు ఇలాంటి పేదవాళ్ళకు విద్య అందకుండా చేస్తున్నారు. కాబట్టి ఈ భవిష్యత్ ఉద్యమానికి ఈ 50వ సభ అందరికీ ఒక స్ఫూర్తినిచ్చేసి మా ముందుగా వెళ్ళేటప్పుడు ఈ అందరి ఉద్యమ స్ఫూర్తిని ఈ సభ ద్వారా మేము ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. ఈ కార్పొరేటీకరణ, కాషాయీకరణ, హక్కులు అడిగే వాళ్ళపై ఈ ఊపా చట్టాలు వేయడం ఏంటిదని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ సభ ద్వారా మేము గట్టి స్ఫూర్తిని ఇస్తాం. గట్టి స్ఫూర్తినిచ్చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, తర్వాత కేంద్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఇలాంటి ప్రజా వ్యతిరేక చట్టాలు, విద్యా వ్యతిరేక చట్టాలు తీసుకొస్తే మాత్రం మా బలమేందో చూపిస్తాం. ఈ సభను అందరూ విజయవంతం చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.